నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద గత 4.5 ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. అయితే ఆయనకి ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఏ పార్టీ తరఫున అవకాశం లభించలేదు. కూటమిలో భాగంగా ఏ పార్టీకి సీటు విషయంలో ఆ పార్టీ తరఫున పోటీ చేస్తానని ఆయన అనుకున్నారు. బీజేపీకి నర్సాపురం సీటు దక్కినప్పటికీ ఆయనకు మాత్రం సీటు ఇవ్వలేదు. భూపతిరాజు శ్రీనివాసవర్మ అనే బీజేపీ నేతకి సీటు కేటాయించారు. దీంతో రఘురామకృష్ణంరాజు రాజకీయ భవిష్యత్తు మీద నీలి నీడలు అలుముకున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీ చేస్తానని రఘురామకృష్ణంరాజు చెప్తున్నారు. ఈ క్రమంలో ఎన్డీఏ పార్టీల మంచి కూడా రఘురామ పోటీ అంశం తెర మీదకు వచ్చినట్టు తెలుస్తోంది. వైసీపీ అరాచకాల మీద, సీఎం జగన్ పాలన మీద పోరాడిన రఘురామకి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వకపోవడం మంచిది కాదన్న భావన మూడు పార్టీ నేతల్లో గట్టిగానే ఉంది. అందుకే తాజాగా రఘురామని పోటీకి నిలిపే అంశం మీద చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన పార్లమెంట్ లేదా అసెంబ్లీకి పోటీకి సంబంధించి పరిశీలన జరుపుతున్నారు. రఘురామకృష్ణంరాజు తాను నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయబోతున్నానని గట్టి నమ్మకంతో రీసెంట్గా కొన్ని గంటల క్రితం ప్రకటన చేశారు. ఆయన బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆ గుసగుసలు ఢిల్లీలో వినిపిస్తున్నాయి. తెర వెనక జరుగుతున్న రాజకీయాలు ఏంటో మాత్రం అర్థం కావట్లేదు. ఏపీలో అన్ని పార్టీలు అభ్యర్థుల్ని ఖరారు చేశాయి, కానీ బీఫామ్లు ఇవ్వలేదు. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన తర్వాతే ఫైనల్గా అభ్యర్థులు బీఫామ్లు ఇచ్చేందుకు అవకాశం ఉంది. అప్పటి వరకు ఎవరికీ సీటు కన్ఫర్మ్ కాదు, కానీ ప్రచారాలు మాత్రం చేసుకుంటూ ఉంటారు. నర్సాపురం సీటు పొందిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కూడా ఆయన కంటే కూడా రఘురామకృష్ణంరాజే గట్టి అభ్యర్థి అవుతారన్న ప్రచారం ఉంది. ఈ విషయం మీద హైకమాండ్కి బీజేపీ రాష్ట్ర నేతలు ప్రత్యేక వినతి పత్రం ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వైసీపీ తరఫున బలమైన అభ్యర్థిని కూడా నిలబెట్టకపోవడం వల్ల రఘురామ సులువుగా భారీ మెజార్టీతో గెలుస్తాడని భావిస్తున్నారు. ఒకవేళ రఘురామకృష్ణంరాజుకి పార్లమెంట్ సీటు ఇవ్వకపోతే, అంటే అలా ఇవ్వలేకపోతే ఆయనకి అసెంబ్లీ సీటు సర్దివ్వచ్చని అంచనా వేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి సీటు విషయంలో రఘురామకృష్ణంరాజు పేరు వినిపిస్తోంది. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు పేరుని ఖరారు చేశారు. కానీ మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ తనకే ఛాన్స్ ఇవ్వాలని ఇంకో పక్క ఆ గొడవ నడుస్తోంది. లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ఆయన బెదిరిస్తున్నారు. వీరిద్దరూ రఘురామకృష్ణంరాజుకి అత్యంత సన్నిహితులు కావడం ఇక్కడ గమనార్హం. వారిద్దరి మధ్య పంచాయతీ తీర్చడానికి రఘురామకి ఛాన్స్ ఇచ్చి అసెంబ్లీకి వచ్చేలా చూసిన జగన్ మీద ఆయన పోరాటానికి తగిన ప్రతిఫలం ఇచ్చినట్లే ఉంటుందని భావిస్తున్నారు. జగన్ని ఓడించాలని గట్టిగా పోరాడిన వ్యక్తి రఘురామకృష్ణంరాజు ఎన్నికల పోటీలో లేకపోతే లోటు స్పష్టంగా ఉంటుంది. కూటమి నేతలు ప్రాథమికంగా ఈ రకమైనటువంటి నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. రఘురామ వర్సెస్ జగన్ విషయంలో అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఈ కామెంట్స్ చూస్తే అర్థమయ్యేలా కామెంట్ చేయండి. I support Jagan లేదా I support Raghurama. మీరు క్లియర్గా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే సర్వే సంస్థలు ఏపీ రాజకీయం వైపే చూస్తున్నాయి కాబట్టి మీరు ఇచ్చే రిజల్ట్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా I support Jagan లేదా I support Raghurama అని కామెంట్ చేయండి.